మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోను. మూడవ అనుభవం ఏమిటనగా మిడతలు. మిడతలను మనం చూస్తూ ఉంటాం. మిడతలు అనగానే నాశనం చేసే పురుగులు అని మనకు అర్థమవుతుంది. యోవేలు వీటిని గూర్చి ఆయన వ్రాశాడు. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. యోవేలు గ్రంథంలో మిడతలు గూర్చి చూస్తాం. మళ్ళా ప్రకటన గ్రంథంలో ఈ మిడతలను గూర్చి మనం చూస్తాం. ఇవి ఏమి చేస్తాయి అనగా పచ్చని పంటను తినివేస్తాయి. వీటికి రాజు లేడు. అయినప్పుడు కూడా ఒక క్రమమైన పద్ధతిలో అవి సైనికుల వలె పంక్తులు తీరి సాగిపోతాయి. మనం ఒక సత్యాన్ని నేర్చుకుంటున్నాం. ఇది ఒక గొప్ప పాఠం. ఈ రీతిగా సాగిపోతూ ఉన్నప్పుడు వాడికి ఒక రాజు ఉన్నాడా, వీరికి అధికారి ఉన్నాడా అని అనిపిస్తుంది. కానీ ఈ మిడతలకు రాజు లేడు. వీటి ద్వారా మనము నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటి అనగా, రాజు లేని మిడతలే ఒక క్రమమైన పద్ధతిలో సాగిపోతూ ఉంటే రారాజు కలిగిన విశ్వాసులైన మనము క్రైస్తులము ఎంత క్రమమైన రీతిగా ఉండాలో ఆలోచించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. డిసిప్లైన్ లేని వారు ఎవరు అని అంటే ఫలానా వారు అని అంటారు. వారికి డబ్బులున్న రోజునే తాగుతారు, డబ్బులున్న రోజునే మాంసాహారం, డబ్బులున్న రోజునే సినిమాలు, డబ్బులున్న రోజునే షోకు, డబ్బులున్న రోజే అంత, డబ్బులు లేనప్పుడు కాళ్ళు ముడుచుకుని పస్తు పండుతారండి. క్రమము లేని వారు వారు. ఓహ్, మన యొక్క జీవితాల్లో ఇటువంటి సాక్ష్యం ఉండడానికి వీలు లేదు. ఎందుచేతనగా మన రారాజు యేసయ్య, యేసయ్య పవిత్ర రక్తం చేత కడగబడిన విశ్వాసులు ఎంత క్రమశిక్షణ కలిగి ఉండాలి. పంటను నాశనం చేసే మిడతలే అంత క్రమంగా ఉంటే విశ్వాసులైన మనము ఎంత క్రమంగా ఉండాలో మాటలు చెబుతూ ఉంటే ఆలోచించి క్రమశిక్షణలు జీవించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
ఫాదర్ డిసిప్లిన్స్ అనగా ఒక తండ్రి క్రమశిక్షణలో పెడతారు అనేది మనం గ్రహించాలి. ఒక తండ్రి క్రమశిక్షణలో పెడతారు, అది తండ్రి యొక్క లక్షణం. మీరు గమనిస్తే తండ్రి కోపంలో ఉంటారు, తండ్రి ఎప్పుడు తిడుతూనే ఉంటారు, తండ్రి ఎప్పుడు మమ్మల్ని ఇది వద్దు అది వద్దు అని ఉంటారు. మాకు మా ఫ్రెండ్స్తో తిరగడం ఇష్టం, మాకు ఒక ఫ్రీడమ్ ఉండాలి, మేము ఫలానా లైఫ్ ఎంజాయ్ చేయాలి, మేము పబ్లోకి వెళ్ళాలి, క్లబ్లోకి వెళ్ళాలి, మేము ఫలానా చేయాలి, అన్నీ చేయాలనేది మాకు ఇష్టం, కానీ మా తండ్రి వద్దు అంటుంటారు అనే కోపం మన జీవితాల్లో ఉంటుంది కదా.
చాలామందికి ఉంటుంది. నన్ను కూడా మా తండ్రి గారు ఎప్పుడైనా వద్దన్నప్పుడు నాకు కూడా చాలా బాధ అయ్యేది. ఇదేంటిది, ఫ్రెండ్స్తో వెళ్తుంటే నేనేం తప్పు చేయట్లేదు కదా, నేను తాగట్లేదు, సిగరెట్లు తాగట్లేదు, నేను మందు తాగట్లేదు కదా, ఏ వ్యామోహాలలో లేను, వ్యసనాల్లో లేను, అయినా నా తండ్రి వద్దంటున్నారే అనేది మీరు గమనించవలసింది. తండ్రి ఎందుకు క్రమశిక్షణలో పెడతారు అనగా, ఆయన వద్దన్న దాని వెనుక మన జీవితానికి ఆశీర్వాదం ఉంది అనేది మనం గమనించాలి. A no from a father is a blessing in disguise. ఈ మాట మీరు గుర్తుపెట్టుకో. ఓ తండ్రి వద్దన్నారు అని అంటే దాని వెనుక మనకు ఒక ఆశీర్వాదం ఉంది అనేది గ్రహించాం మనం. మనం ఏం ఆ తండ్రి వద్దంటాడు, ఇదేంటిది అదేంటిది అనే విధంగానే మనం ఆలోచిస్తుంటాము. కానీ దాని వెనుక మనకు ఒక ఆశీర్వాదం ఉంది అనేది మనం ఎన్నడూ కూడా మనం గ్రహించము, మనం గమనించము. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదో వచనం పదకొండవ వచనం ఎన్నోసార్లు మనం చదువుంటాం. కానీ ఒక ఫాదర్ యాంగిల్లో గమనించండి, అది మన మేలు కొరకే, మన మేలు కొరకే అనేది మనం మర్చిపోతుంటాం. ఆయన మనల్ని శిక్షించేది, తెలుగులో శిక్షించేది అని ఉంది, ఇంగ్లీష్లో డిసిప్లిన్. Why will discipline? ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో మరి గమనిస్తే ఆయన మన పేరు తెలుసు, ఆయన మన సొత్తుగా భావించి మనల్ని ప్రేమించే దేవుడుగా ఉన్నారు. కానీ అయినా మనం ఏం చేస్తుంటాం? ఇవన్నీ మనకు అవసరం లేదు కదా. ఆయన కోరుకునేది ఆయన పడ్డ కష్టాలలో మనం పడకూడదని, ఆయన ఎదుర్కొన్న శోధనలలో మనం ఎదుర్కోకూడదని, ఆయన ఎదుర్కొన్న శోధనలలో ఆయన నిలబడ్డారు, మనం నిలబడలేమేమో అని అందుకే వద్దు అంటుంటారు. మనం ఒక సాక్ష్యం కలిగిన జీవితాన్ని జీవించాలని ఆయన కోరుకుంటారు. కాబట్టి ఆయన వద్దంటున్నారు, ఆయన ఏదైనా నేర్పిస్తున్నారు, క్రమశిక్షణలో పెడుతున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో తండ్రి చిన్న పాపకి నేర్పిస్తున్నారు. ఏమని? సోఫా ఎలా దిగాలని నేర్పిస్తున్నారు. సోఫా ఎలా దిగాలని ఒక బొమ్మను పెట్టి ఆ బొమ్మతోని దిగేటప్పుడు ఏ విధంగా దిగాలి, ఇలా దిగితే పడిపోతావు, ఇలా దిగితే నీకు మంచిది అని నేర్పించి మళ్ళీ ఏం చేస్తున్నారు? చెప్పి వదిలేయలేదు. మీరు గమనించాలి, చెప్పి వదిలేయలేదు. ఆయన ఏం చేస్తున్నాడు? మళ్ళీ ఆ పాపని ఆ సోఫాపై పెట్టి ఎలా దిగాలని చూపెడితే ఆ పాప చూసారా, తండ్రి ఏ విధంగా క్రమశిక్షణలో ఉండి నేర్పించారో ఆ విధంగానే ఆ పాప దిగింది. ఎవరికి మంచిదండి ఇది? మీరు ఆలోచించండి. పాపకు మంచిదా, తండ్రికి మంచిదా? పాపకే. గాయం తగలకుండా, దెబ్బలు పడకుండా ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఒక తండ్రి క్రమశిక్షణ వెనుక ఆయన ప్రేమ ఉంది, క్రమశిక్షణ వెనుక ఆయన ప్రోత్సాహన ఉంది, ఆ క్రమశిక్షణ వెనుక ఆశీర్వాదం ఉంది అనేది మనం గ్రహించాలి. ఈరోజు మనం అది గ్రహించకుండా సాక్ష్యం లేని జీవితాలు. ఈ కోట్ నేను ఇందాక చెప్పాను, ఇది నా తండ్రి గారి కోట్. ఈ కోట్ ఈ తండ్రి అనే పాత్రలో ఉంటే కానీ ఆ తండ్రి యొక్క విలువ మనకు తెలియదు. మనం ఒక తండ్రి అయితే తప్ప ఆ తండ్రి యొక్క ప్రేమ ఎంత మంచిది, ఎంత గొప్పది అనేది మనం గ్రహించము అనేది మనం గ్రహించాలి. ఎస్, తండ్రి డిసిప్లిన్లో పెడతారు, క్రమశిక్షణలో పెడతారు, కొన్ని మార్లు శిక్షిస్తారు, దాని వెనుక ఆశీర్వాదం ఉంది అనేది మనం గ్రహించాలి.